రీసెంట్గా కన్నడ సినీ పరిశ్రమలో రేణుకాస్వామి హత్య సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో హీరో దర్శన్తో పాటు పదిహేడు మందిని అరెస్ట్ చేశారు బెంగళూరు పోలీసులు. అయితే ఈ కేసులో దర్శన్కు శిక్ష పడాలంటూ పలువురు నటీనటులు చెప్పగా మరికొందరు మాత్రం అతడికి మద్దతు తెలుపుతున్నారు. ఈ క్రమంలో తాజాగా టాలీవుడ్ హీరో నాగ సౌర్య దర్శన్కు సపోర్ట్ చేస్తూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ తో పాటు దర్శన్తో కలిసి ఉన్న కొన్ని ఫోటోలను కూడా షేర్ చేసుకున్నాడు నాగశౌర్య. మరణించిన వ్యక్తి కుటుంబం గురించి వింటే నా గుండె తరుక్కుపోతోంది. ఈ కష్ట సమయంలో వారికి బలం చేకూరాలని కోరుకుంటున్నాను. దర్శన్ అన్న కలలో కూడా ఎవరికి హాని తలపెట్టడు. అతని మంచితనంతోనే ఎంతో మందికి సహాయం చేశాడు. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు దర్శన్. త్వరలోనే వాస్తవాలు బయటికి వస్తాయి. దర్శన్ పై వస్తున్న ఆరోపణల్లో నిజాలు ఏంటి అనేది బయటికి రాకముందే అతడిపై విమర్శలు చేయడం, ఒక నిర్ణయానికి రావడం సరైనది కాదు. దర్శన్ నిర్దోషిగా బయటకు వస్తాడన్న నమ్మకం ఉంది. నిజమైన దోషులు చట్టం ముందుకు తప్పకుండా వస్తారు. ఈ అసత్య ఆరోపణల వల్ల దర్శన్ ఫ్యామిలీకి ఎంతో ఆవేదన, బాధ కలుగుతోంది. కఠిన పరిస్థితుల్లో వారి ప్రైవసీకి భంగం కలిగించవద్దు అంటూ దర్శన్ ఫ్యామిలీకి సపోర్ట్ గా నిలిచిన నాగశౌర్య పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఎంతో మంది స్టార్ హీరోలు, నటీనటులు తప్పు చేసిన వారు ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అనే తరహాలో స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ హీరో నాగశౌర్య మాత్రం నేను అతనికి సపోర్ట్ చేస్తున్నాను అంటూ చేసిన మెసేజ్ హాట్ టాపిక్ గా మారింది. ఎంత ఫ్రెండ్ అయినా సరే ఇది వేళ కాదు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.